సిద్దిపేట జిల్లా డీసీసీ అధ్యక్షులు ఆధ్వర్యంలో చేపట్టిన పోరుయాత్ర. ఎందుకంటే మేము అధికారం, మేము ఆల్రెడీ అధికారం ఉన్నాం, అధికారం కోసం కాదు. రెండు సార్లు సీఎం అయిన ఒక మాజీ సీఎం కేసీఆర్ గారు మళ్ళా మూడోసారి కూడా ఎమ్మెల్యే గెలిచారు. మేము ఏమంటున్నామంటే ప్రజల కష్ట సుఖాలు చూడమంటున్నాం. మేము మా పోరుయాత్ర రిజల్ట్ ఏందో, మేము రాజకీయంగా మా ఏదో లబ్ధి కోసం కాదు, ప్రజల కష్ట సుఖాల కోసం మేము పాదయాత్ర చేస్తున్నాం. ఇలా గజ్వేల్ అనవసరమైన నాయకులు ఏదో మాట్లాడుతున్నారు, ఆయన ప్రజల సుఖాలు చేస్తున్నాం కాదు, ఓన్లీ ప్రజల కష్ట సుఖాలు
ప్రతి ఆపుతుండు, సీఎంఆర్ఎఫ్ ఆపుతుండు, అవన్నీ ఆపుతుండు.
చేస్తున్నాం. ఇను మేము అంటే మేము చేస్తున్నాం ఒకటే మాట్లాడుతాం ఏంటంటే సూటిగా చెప్తున్నాం. ఇలా గజ్వేల్ టీఆర్ఎస్ నాయకులు సూటిగా సమాధానం ఇస్తున్నాం. మేము ఏమంటున్నామంటే మా యాత్ర మేము మా కోసం కాదు, మా సీఎంఏ ఉన్నాడు, మాకేం అవసరం లేదు కదా. మేము ఎందుకు చేస్తాం ఎండల? ప్రజల కోసం చేస్తున్నాము, ప్రజల కోసము, ప్రజల మంచి చెడు కోసం చేస్తున్నాము.
ఇండ్లు సీఎంఆర్ఎఫ్ ఆపుతుండు.
మీకు దమ్ మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ సీఎం మాజీ సీఎం రాకపోవచ్చు, మీరేం చేసిర్రు? వర్తా సలుపుతురు అంటే మీకు మోటి మాట మారదు. మీరు ఒక అనంతగా చెప్తున్నా, ఈయన మాట్లాడుతున్నావు, నీ ఎన్ని పాటలు మారినావు నువ్వు? తెలుగుదేశం, టీఆర్ఎస్, కాంగ్రెస్, మళ్ళీ ఇక్కడ కాకపోతే మళ్ళీ టీఆర్ఎస్ పోయినావు. నువ్వు ఇన్ఛార్జివా? నీకేం హక్కు ఇన్ఛార్జ్కి ఇచ్చింది? అలా ఏముంది చెప్పు, నీకు పదవి ఏముంది? ఇలా నర్సాయి వివరించే స్థాయి నీకు లేదు. ఎందుకంటే నువ్వు జనంలో పోలే, పైసలతో కొన్నావు. ఇలా ఎక్కడ నీ పైసలు? వంద ఎకరాల నర్సరీ రెండు ఎకరాలకు వచ్చిండు, రెండు ఎకరాల ప్రతాప్ రెడ్డి వంద ఎకరాలకు వచ్చిండు. ఏడికలు చేసావు? ఇలా మందిని ముందు సంపాదించావు, నువ్వు సంపాదించు, నర్సరీ సంపాదించలే. ఓ ఫిజికల్ ఎవరు ఉంటారు? నా కాళ్ళ నొప్పి, నేనే పని చేసి కాళ్ళ నొప్పి ఉంది, రెండు నిమిషాలు రిలీఫ్ కోసం ఆగుతాం, ఆగితే కార్లో పోతున్నావు అంటే కారు పార్టీ నీ సంత, నీ అయ్యాస్తా కారు పార్టీ, కారు ఎవరిది? ఇలా మాట్లాడుతున్నావు, మాట్లాడడానికి హక్కు లేదు అంటే ఎటు వస్తాడు చేస్తావు అంటే రాజకీయ వ్యభిచారం చేసేది నీకు ఒక హక్కు ఉన్నది, కానీ మా మా నాయకుడు లేదు. రాజకీయ వ్యభిచారం మా నాయకుడు చేయడు. ప్రజల కోసం ఉన్న వ్యక్తి నర్సారెడ్డి. పొద్దుగల ఆరు గంటలు లేస్తే రాత్రి వంద పన్నెండు దాకా పనిచేస్తున్నావు. ఇలా నీకు ఫోన్ చేస్తే లేపావు, ఏడలేపినావు, నేను ఉన్నా కానీ ఏమైనా పని చేసిన ఇలా నీ కోసం వచ్చిండు మా అన్న. నువ్వు ఒక కార్పొరేషన్ పదవి అంటే వదులుకొని వచ్చిండు, పైసల కోసం అనుకుని కానీ ఉండు కదా, ఇజ్జత్ తీయలేడా అంటే టీఆర్ఎస్ పార్టీ అనేది దొరల పార్టీ, దొరల కోసం పుట్టిన పార్టీ టీఆర్ఎస్. ఇలా తెలంగాణ ఉద్యమం పేరు ఒక ముసుగు పెట్టి ఇలా పార్టీ తెలంగాణ మోసం చేసిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ.
ఉదాహరణకు భూమిరెడ్డి బయటకు వచ్చిండు,
ఏడేసి ఉద్యమకాడు పక్క పండు మా మా మండల ఉద్యమకాడు భూమిరెడ్డి ఇలా తెలంగాణ ఉద్యమకాడు.
భూమిరెడ్డి
ఇలా ఆయనకు కార్పొరేషన్ పదవి ఎందుకు వదులుకొని మా దగ్గరికి వచ్చింది ఇలా అంటే మా దగ్గర ఇజ్జత్ ఉన్నది, ఇజ్జత్ ఉన్నది, మంచి ఉంది, చెడు ఉంది కాబట్టి మా దగ్గరికి వచ్చిండు. మీ దగ్గర ఇజ్జత్ లేదు, మాకు తెలిసి. ఇలా ఇజ్జత్ గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. ప్రతాపరెడ్డికి బరాబర్ చెప్తున్నా, ఇజ్జత్ గురించి మాట్లాడదు. ఇలా పాత గురించి మాట్లాడుతావు రా, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది రా. ఒక్కొక్క కార్యకర్త తెలుసు. ఇలా నువ్వు పైసల కోసం చేస్తావు, పైసలు ఇచ్చుకుంటావు నువ్వు నాయకులను. నేను దగ్గర పనిచేసిన చెప్తున్నా, పైసల కోసం వంద రెండు వందలు తోలుకొచ్చే మనిషి నువ్వు, కానీ ప్రేమతో వచ్చింది ఇలా ప్రతి ఒక్కరు. వెయ్యి నుంచి పదిహేను వందల మంది ఎవరు వచ్చారు నర్సరీ కోసం? ఎందుకు వచ్చారు?
నీ స్థాయికి మేమే నీ స్థాయికి
ప్రజల కోసం.
ప్రజల కోసం వచ్చే నాయకుడు నర్సారెడ్డి. నర్సారెడ్డి గురించి అలా మాట్లాడిన నైతిక హక్కు నీకు లేదు, మీ పార్టీ వాళ్ళకు లేదు. ఇలా తెలుసు అందరు. మేము మీ టీఆర్ఎస్ మా దానికి ఎందుకు వచ్చారు? మరి మేము మేము నువ్వు అన్నావు కదా, మీకు శాత కదా అన్నావు కదా.
కోమరెడ్డి.
దా ఇప్పుడు సరే గజ్వేల్ గురించి మాట్లాడి నువ్వు సరే డెవలప్ చేయొచ్చు, మేము అట్లే దానికి. కానీ ఇలా చెప్తున్నా, ఒక ఎమ్మెల్యే ఉండి ఒక ప్రజల కష్టసుఖాలు ఎందుకు చూడను? ఒక ఎమ్మెల్యే కూడా ఎందుకంటే మాకు అవసరం లేదా? మా ఎమ్మెల్యే మరేం దగ్గర ఎన్ని అంటే తీసుకుందాం. ఇప్పుడు అధికారం మీ చేతుల్లో ఉంది. మేము మేము ప్రతిపక్షం ఎందుకు ఈ అంటే ఇక్కడ ప్రతిపక్ష నాయకులు మేము. అందుకే మా నర్సైడ్ ఓడిపోయిన ప్రతిపక్ష నాయకుడే. నువ్వు రా మరి, వస్తే మేము కూడా వస్తాం కదా మీకు. పోదామా మరి ఏం దగ్గర పోదామా. ఇలా ఎన్ని ఎన్ని సమస్యలు ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్ సమస్యలు ఎలా నేను నీ ఉసురు ఊగవద్దు ప్రతాప్ రెడ్డి. ఇలా నీవు నువ్వు మాయ మాటలు చెప్పి ఎర్రవల్లి కావచ్చు, వేములవాడ కావచ్చు, ఏడుగల కృష్ణపూర్ కావచ్చు, లక్ష్మీపూర్ కావచ్చు, అందరు ఉసురు కలుగుతుంది. ఎందుకంటే కమిషన్ కోసం నువ్వు వ్యాపారం చేసినావు, మేము చేయలే, మా నర్సరీ చేయలే. నువ్వు కమిషన్ కోసం వ్యాపారం చేసి కమిషన్ ఆర్జించి అలా వాళ్ళ నోట్ల మన్ను పోసినావు. చూడ పొద్దున నేను నేను చెప్తా కదా, ఇరికే ఇరికే రాని మార్కెట్ ఎడకాడ చెప్తాను మాట్లాడదు కదా, కూలి దొరకపోవు గజ్వేల్. ఇవాళ వందల మంది కూలి కోసం వేరు చేస్తున్నారు, ఏడికి పోదాం ఏడికి పోదాం అని. ఇవాళ ఉసురు నీకు తగులుతుంది, ఫస్ట్ నీకు తగులుతుంది, తర్వాత కేసీఆర్ తగులుతుంది. మేము కేసీఆర్ విమర్శిస్తలేము. సరే నువ్వు ఎమ్మెల్యే ఎమ్మెల్యే పని పనిచేయి. ఒక ఎంఆర్ఓ ఉంటాడు, ఏం చేస్తాడు? ఆయన మండల పరిధి అందరికీ న్యాయం చేస్తాడు.